Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి టౌన్ యువజన నాయకుడు తంగా పేచిరాజుపై కేసు నమోదు కావడంతో రిమాండ్ నిమిత్తం నెల్లూరు జైలుకు తరలించారు. ఈ నేపథ్యంలో ఆయనను వెంకటగిరి వైసీపీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి శనివారం జైలుకు వెళ్లి పరామర్శించారు. పార్టీ అన్ని వేళలా అండగా ఉంటుందని, ధైర్యంగా ఉండాలని పేచిరాజ్కు నేదురుమల్లి సూచించారు.
కానీ తప్పుడు కేసులు పెట్టి మా పార్టీ వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టాలంటే శిక్ష అనుభవించక తప్పదు. రామ్ కుమార్ రెడ్డి మంచోడే, తప్పు చేసిన వారిని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మా కార్యకర్తలకి అండగా ఎప్పుడూ ఉంటానన్నా ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని రావడం గొప్ప కాదు. వెనుదిరిగేది లేదు, వెనకాడేది లేదు. ఇతర మండలాల్లో ఉన్న ఆఫీసర్లకి, మా నాయకులకి, మా కార్యకర్తలకి మీ వెంటే మీతోనే నడుస్తాను ఒక మాట ఇచ్చారంటే తప్పడు. తప్పుడు కేసులు పెడితే మాత్రం జాగ్రత్తగా ఉండాలని మాత్రం తెలియజేస్తున్నాను. కమిషన్కి పంపించిన న్యూస్ అంటే పోలీసులు కూడా తెలుసు, దానివల్ల దాని పర్యవసానాలు ఏంటో మామూలు జనాలు తెలియకపోవచ్చు. ఇది ఒక బెదిరింపు కాదు, చేశాము అని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.